నమస్తే. చికిత్స లేని సూపర్ బగ్స్ బారిన పడి 2050 సంవత్సరం నాటికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు 4 కోట్ల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని ఓ అధ్యయనం పేర్కొంది. యాంటీ మైక్రోబయోసిల్ రెసిస్టెన్స్ పై నిర్వహించిన గ్లోబల్ రీసెర్చ్లో ఈ విషయం వెల్లడైనట్లుగా లాన్సెట్ పేర్కొంది. చాలా మంది ఇన్ఫెక్షన్లకు, ప్రతి చిన్న శరీర సమస్యకు యాంటీబయాటిక్స్ను వాడుతూ ఉంటారు. ఇటీవల దైనందిన జీవితంలో చాలా మంది రోజు యాంటీబయాటిక్స్ను వాడేస్తున్నారు. అయితే ఇలా ఎక్కువగా యాంటీబయాటిక్స్ను వాడటం వల్ల లక్షల మంది ప్రజలు చనిపోతున్నట్లుగా ఓ సర్వే స్పష్టం చేసింది. అంతేకాదు, ట్రీట్మెంట్స్, సర్జరీలు కూడా కష్టతరమవుతాయి. ట్రీట్మెంట్, సర్జరీలు కష్టతరమవుతాయని కూడా చెబుతోంది. 1990 నుంచి 2021 మధ్య ఈ యాంటీ మైక్రోబయోసిల్ రెసిస్టెన్స్ కారణంగా 10 లక్షల మంది చనిపోయినట్లుగా అధ్యయనం తెలిపింది. ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే ఈ సంఖ్య మరింతగా పెరుగుతుందని అధ్యయనం ఆందోళన వ్యక్తం చేసింది. బ్యాక్టీరియా, శిలీంధ్రాలను చంపడానికి మనం వాడే యాంటీబయాటిక్స్ను ఎదుర్కొనే క్రమంలో ఇవి AMRగా రూపాంతరం చెందుతాయి. ఫలితంగా ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయడం కష్టంగా మారుతుంది. అంతేకాదు, సర్జరీ, క్యాన్సర్ ట్రీట్మెంట్స్ను క్లిష్టతరంగా మార్చేస్తాయి. ఇవే పరిణామాలు ఇకపైన కూడా కొనసాగితే 2050 నాటికి AMR అదనపు ఆరోగ్య సంరక్షణ ఖర్చు ఏకంగా $ట్రిలియన్, భారత కరెన్సీలో చెప్పాలంటే దాదాపుగా 83 లక్షల కోట్లకు చేరుకుంటుందన్నమాట. అంతేకాదు, ప్రపంచ GDP 8.3% కోల్పోతుందని అధ్యయనం పేర్కొంది. మానవులు, జంతువుల్లో యాంటీబయాటిక్స్ మితిమీరిన వినియోగం, దుర్వినియోగమే ఈ భయంకర వాస్తవానికి కారణమని అధ్యయనంలో వెలుగుచూసింది. నిజానికి యాంటీ మైక్రోబయల్ ఔషధాలు ఆధునిక ఆరోగ్య సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తాయి. అయితే వాటిని కూడా ఎదుర్కోవడానికి బ్యాక్టీరియా, శిలీంధ్రాలు చేసే ప్రయత్నం ఆందోళన కలిగిస్తోందని వాషింగ్టన్ యూనివర్సిటీలోని Institute of Health Metrics and Evaluation team leader పేర్కొన్నారు.